నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బిజినెస్ అనేది డెఫినెట్ గా చాలా మంది ఉద్యోగం నేను చెయ్యము, బిజినెస్ వైపే ఉంటాము, ఎందుకంటే ఒకళ్ళ కింద పని చేయడం మాకు ఇష్టం లేదు అన్న థాట్ ప్రాసెస్లోనే బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు.
అవును.
చాలా ప్యాషనెట్గా బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ బిజినెస్ అనేది ఎలా అంటే వస్తే ఓకే, రాకపోతే మాత్రం చాలా టెన్షన్ అయిపోతారు కదండి.
టెన్షన్ అవుతుంది మళ్ళీ మొదటి నుంచి. ఇక అంటే డౌన్ఫాల్ అయినా
డౌన్ఫాల్ అయ్యింది అంటే అప్పట్లో భలే నడిచిందండి, ఇప్పుడేమో ఫుల్ డౌన్ఫాల్లో ఉన్నామండి అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.
అవును
బిజినెస్ అంటే ఏదో 1 లక్ష 2 లక్షలతో అయ్యే పని కాదు, కొన్ని లక్షలు కూడా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు. మరి జనాల యొక్క వశీకరణ అనేది ఖచ్చితంగా అవసరం. అంటే అదేదో నెగటివ్ యాంగిల్లో కాదు, ఎందుకంటే మన దగ్గరికి రావాలి, చక్కగా మన ప్రోడక్ట్ చూడాలి, మన ప్రోడక్ట్స్ చక్కగా వాళ్ళకి నచ్చాలి, అండ్ క్వాలిటీ ఎక్కడైతే ఉంటుందో జనాలు ఖచ్చితంగా వస్తారు.
కావాలి.
మనం లోభత్వంతో మనం పిచ్చి పిచ్చిగా చేస్తే కూడా డెఫినెట్గా డౌన్ఫాల్ అనేది ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా. కానీ నరఘోష వల్ల మాకు లేకపోతే ఈ బిజినెస్ అనేది డల్ అయిందండి, మళ్ళీ మా బిజినెస్ చక్కగా పుంజుకోవాలంటే ఏం చేయాలి అంటే ఏదైనా పవర్ఫుల్ రెమెడీ ఉందా మీ దగ్గర?
తప్పకుండా అమ్మా. మీరు ఇంత చెప్పినటువంటి విషయాలలో నేను ఒక్క విషయం ఏమిటి చెప్తాను అంటే స్థాన బలం.
ఉండాలి.
స్థాన బలం ఉంటే అన్నింటా శుభం, అంతే కదా.
అంతే.
స్థాన బలము అనేటువంటి సందర్భాలలో స్థాన బలము అంటే మీ యొక్క పేరు, జన్మ పేరు బట్టి చూసుకోవడమా, మీరు ఉండేటువంటి ఏరియాని బట్టి చూసుకోవడమా, లేదా మీరు ఉంటున్నటువంటి స్థలమునే కొంతమేర లక్ష్మీ అనుగ్రహించేటువంటి విధంగా మన బలాన్ని సమకూర్చుకునేటువంటి సందర్భం అయినా కావచ్చు. ఏదైనా స్థాన బలం ఉంది అంటే ఎవడైనా అక్కడికే వెళ్తాడు.
100%.
ఇప్పుడు ఫలానా ఒక ఏరియాలో ఒక అద్భుతమైనటువంటి మిక్చర్ షాప్ ఉంది, దాని పేరు నేను చెప్పను కానీ చెప్తున్నాను జనరల్గా, ఏది మల్కాజ్గిరి సందర్భం.
అమ్మో, నాకు ఐడియా వచ్చింది.
ఓకే, సో దాని ముందు ఇంకొకరు కూడా చిన్నది పెట్టుకోవడం జరిగింది.
అమ్మ బాబోయ్, జనాలు.
అటు రోడ్ అవతల, ఇదే రోడ్ ఆపోజిట్లో, దీని ఆపోజిట్లో ఇది.
అవును,
అంటే అక్కడికి వెళ్ళేటువంటి తండోపతండాలు ఇక్కడికైతే రాలేదు.
అటుపక్క ఈగలు, ఇటుపక్క జనాలు, అంతేనా?
కనుక స్థానబలం
అంటే కరెక్ట్ చెప్పారు మీరు.
కనుక ఎన్ని చేయి మనం అక్కడ ఎంత అంటే నేను అనేది కొంత మనము బలాన్ని అనేటువంటిది క్రియేట్ చేసుకోగలం. ఇందులో భాగంగా మీరు షాప్లో అద్భుతమైనటువంటి పూజ కార్యక్రమాలు చేసుకుంటారా, లేదా ఇంకేమైనా మన దీన్ని ఏమంటారు
స్ఫటికమా?
స్పా అదే స్ఫటిక రిలేటెడ్ దాన్ని అయినా పెట్టుకుంటారు.
స్ఫటిక పటిక.
పట్టిక not spa, repeat.
one more పటిక.
కొందరు పట్టిక అనేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు
చాలా పెద్ద పెద్ద సైజులో, ఎంత సైజు కూడా ఉంటుంది, అది కరుగుతూ ఉంటుంది కదండి.
లైట్గా. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే గ్రీన్ రిలేటెడ్ మన బ్యాంబో ట్రీ కానీ ఇలా చాలా. ఇప్పుడు మొన్న ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, మొన్న ఎల్బీ నగర్ ఏరియాలో 2024 4వ నెలలో 5వ నెలలో నాకు ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడమ్మా. డ్రింక్ రిలేటెడ్ది ఒకటి కంపెనీ వారు పెట్టుకోవడం జరిగింది అక్కడ. ఏది అదొక మన గోదాం, Soft drink ఆ గోదాం అక్కడ నుండి వారు సప్లై.
సాఫ్ట్ డ్రింకా? Soft drink.
సో వారికి ఇక్కడ నుంచో రావడము ఏదో. సో నేను చెప్పా, నాన్న నువ్వు చేసేది ఇప్పుడు మొత్తము కూడా మైనసే. 2025 ఆగస్టు వచ్చేదాకా ఒక నెల 2 నెలలు ముందు అంతే, అంటే జూన్ జూలై ఆగస్టు దాకా 2025 జూన్ జూలై ఆగస్టు దాకా మాత్రం జీరోనే నీ పెట్టుబడి, గుర్తుంచుకో. ఇదే విషయం చెప్పిన అతను. అదే విషయాన్ని రీసెంట్గా 1 వీక్ బ్యాక్ నా దగ్గరికి వచ్చిండు. మొన్న గురు పౌర్ణమి రోజు, ఎప్పుడు అంతే, గురు పౌర్ణమి రోజు రావడం జరిగింది.
Thursday
ఒక అద్భుతమైన ఈ యొక్క ధోతి, ఓ స్వీట్ బాక్స్, ఒక గిఫ్ట్ తీసుకొని రావడం జరిగింది. నేను గుర్తుపట్టలే. అతను ఇంకా మళ్ళీ డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిండు, వేరే నా నెంబర్ మిస్ అయిందని చెప్పి వేరే దగ్గర నుండి. సరే అనుకున్నా, ఎక్కడ అన్నాక ఈ లోపున వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా. వాళ్ళు నరసరావుపేట నుండి వాళ్ళు వచ్చిండ్రు పాపం. వీళ్ళు మన అదేమిటి వెంచరు, అదేదో వెంచర్ గురించి వాళ్ళు సేలింగ్ కోసము గురుగారు మిమ్మల్ని కలవాలి, ఒక వెంచర్ సేల్ చేశాము, మాకు ఇంత సేల్ కావాలి అన్నట్టుగా వారు బిజినెస్ చేసేవారు.
land.
పాపం వారు నైట్ వచ్చి ఇక్కడ పడుకొని పొద్దున కలిసి వారితో మాట్లాడుతున్నా. అట్ the same time వీరు కూడా వచ్చారు బిఫోర్గా. 1 అవర్ ఆగి రమ్మంటే అతను ముందే వచ్చిండు, కూర్చున్నాడు. మాట్లాడిన గురుగారు మీరు చెప్పారు 2024లో మీ దగ్గరకు వచ్చాను. సో మీరు చెప్పింది చెప్పినట్టుగా నాకు ఈ యొక్క జూన్ దాకా 45 లక్షలు స్ట్రక్ అయినాయట పైసలు. 45 లక్షలు స్ట్రక్కులనే ఉన్నాయి జూన్ వరకు.
పాపా పాపా
ఎప్పుడైతే జూన్ ఎండింగ్ నుండి ఈ యొక్క జూలై లోపు నాకు ఒక 11 lakhs return వచ్చినాయి క్యాష్ అందులో నుండి. సో చాలా అసలు మీరే గుర్తొచ్చారు నాకు, కానీ మీ నెంబర్ లేదు. ఇక మీవి నేను వీడియోస్ చూసి అక్కడిక్కడ నెంబర్ తీసుకొని నేను అంటే లైక్ ఏదో సంకల్పం అంతే.
అదే
సో అతనికి మనం చెప్పినటువంటి విషయము, ఇచ్చినటువంటి ధూపము కొంతమేర వేసుకొని కొంతమేర ఇది చేయండి మీరు, కొంతమేర అది కొన్ని కొన్ని చెప్తా, కొన్ని కొన్ని విషయాలు కూడా.
ధూపం ఇచ్చారా? ఏమిటా ధూపం?
ఎందుకంటే టైం బాగాలేనప్పుడు కొంత ఓపిక పట్టాలి,
అండ్ మోర్ ఓవర్ ప్రాక్టికల్‌గా మనం చూసుకుంటే ఏ బిజినెస్ అయినా ఏదైనా అవ్వనివ్వండి, కొంత సమయం పడుతుంది సెటిల్ డౌన్ అవ్వడానికి.
పడుతుంది.
ఇప్పుడు పెట్టిన ఈరోజు పెట్టేసామంటే షాపు నెల తిరిగేసరికి నాకు లక్షల్లో రావాలంటే రాదు.
ఒక వారం బాగా నడుస్తున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. వారం బాగా ఇంతే, ఇక రోజు ఇంతే ఉంటుంది కావచ్చు అని కూడా అనుకోవద్దు మనం,
ఎగ్జాక్ట్లీ అనుకోవద్దు. సెటిల్ డౌన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది.
అంతే. కనుక ముందు మనకు మనం ఒక నమ్మకంతో, ఒక మెచ్యూరిటీ లెవెల్స్తో ఉంటే మంచి ఫలితం. ఎందుకంటే నువ్వు షాప్ పెట్టావు, బాగా నడుస్తుంది, నువ్వేం బాధపడకు అని నీకు ఎవరు చెప్పరు. నీ రిలేటివ్స్ కానీ నీ ఫ్రెండ్స్ కానీ ఎవరు చెప్పడు. షాప్ అంతా క్లోజ్ అయిందా, ఆ మామ బయటికి వెళ్దామా, ఓ బయటికి వెళ్ళినంత మటుకే అంతే. కానీ ఎవరు ధైర్యం చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఎవరిని బిజీ వాంది ఫస్ట్, ఎవని కర్మ వాడు అనుభవించే పరిస్థితులలో ఉన్నారు.
రైట్. రైట్.
కనుక
ఇంతకీ ధూపం గురించి చెప్పండి. ఏమిటి ఆ ధూపం? చాలా ఇంట్రెస్టింగ్ అని తీసుకొచ్చారా?
తీసుకువచ్చిన <laughs>
ఇదేనా?
సో ఇది ఏమిటి అంటే వశీకరణ ధూపము.
రైట్.
నేను ఈ మాట నేను చెప్పను, వశీకరణ అనేటువంటిది నేను అసలు చెప్పొద్దు అని అనుకున్న వాస్తవానికి. ఎందుకు అంటే అట్రాక్ట్ చేస్తుంది ఇది. ఇది కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తూ స్థాన బలాన్ని పెంచుతుంది.
కస్టమర్స్ని
మనం గమనించుకోండి.
రైట్. ఫ్రేగ్రెన్స్ని ఒకసారి చూడొచ్చా ఎట్లా ఉంటుంది అని?
తప్పకుండా స్థాన బలాన్ని ఇది మీరు ఒక్కసారి, ఇది ఉదయం ఇది ఇక్కడ ఓపెన్ చేస్తే నాకే స్మెల్ వస్తుంది.
అదేదా, అందుకే ఫ్రేగ్రెన్స్ చూద్దాం.
ఇది ఉదయము ఒక్కసారి స్మెల్ చూడండి
వావ్, చాలా
ఎంత బాగుందో చూడండి.
చాలా మైల్డ్గా చాలా బాగుంది. రైట్. ఇది మామూలుగా వేసే ధూపంలో వేసేయటమే కదా. రైట్, చాలా బాగుందండి. రైట్, చెప్పండి.
ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. మామూలుగా అంటే మనకు ఈ యొక్క బొగ్గులపై వేసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి పీసు వీటి మీద కూడా వేస్తూ ఉంటారు.
అవును అవును, చెప్పండి.
అది దాని స్మెల్ను మనం రిసీవ్ చేసుకోలేము. ఉదయం వేసినటువంటి ఈ ధూపము మరలా రాత్రి వరకు ఆ స్మెల్ ఉంటుంది ఆ ప్లేస్లో మొత్తం. సో ఎవరైనా మన దగ్గరికి వచ్చి ఈ యొక్క స్మెల్ తీసుకున్నారు, పీల్చుకున్నారు అంటే వాడు మనకి వశం అయినట్టే,
రైట్.
అంతే. కనుక అత్యంత అద్భుతమైనటువంటి
అండ్ ధూపం వేస్తే కూడా నెగటివిటీ అనేది డెఫినెట్గా బయటకు పోతుంది, అందులో ఇంకా సమస్య లేదు.
ఖచ్చితంగా
ఎందుకంటే సుగంధ ద్రవ్యాలు లేకపోతే ఇట్లా సువాసనలు వచ్చేటటువంటి ప్లేస్లో నెగటివిటీ ఉండదు. నెగటివిటీ ఉంది అని అంటేనే బిజినెస్ అసలు అవ్వదు కదండి. ఆ షాప్కి ఏం వెళ్తాం అనే ఫీలింగ్ బయట నుంచే వచ్చేస్తుంది నెగటివిటీ అనేది ఉంటే. రైట్.
ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి షాపు. మొన్న నేను మీకు ఇదే సంఘటన చెప్తున్నా కదా, ఒక కారు కొందామని చెప్పి ఒక షోరూమ్ వెళ్తే అక్కడ ఎలుక చచ్చిపోయిన వాసన వస్తుంది.
బయటకు వచ్చారా?
ఆబ్వియస్‌గా వచ్చేస్తారు.
బయటికి వచ్చేసామంటే ఇప్పుడు ఇంకా మళ్ళీ కాఫీ తాగుతారా, వాటర్ తాగుతారా, ఏదో స్మెల్ వస్తుంది నాకేమో అక్కడ.
<laughs>
అమ్మ పరిస్థితి ఇది, మీరు ముందు ఇక్కడ ఏమైనా మరణించిందా, చనిపోయిందా చూడు అని చెప్పి చెప్పిన వాళ్ళు అంతే ఎతికింది.
రైట్. హ్మ్.
మన అదేదో శాస్త్రం చెప్పినట్టు పులిని వేటాడి అదేదో ఉంటుందమ్మా అన్నట్టుగా ఆ ఎలుక చచ్చిపోయి ఉన్నది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ పుస్తకాలలో పడి చిన్న ఎలుక దాన్ని బయటికి తీసి పారేసి బా అనుకున్నా.
హ్మ్. <laughs> రైట్.
ఆ సిచ్యువేషన్, ఆ స్మెల్ అట్లా ఉంది అక్కడ.
రైట్.
సో మొత్తం మీద వశీకరణ స్థాన బలాన్ని పెంచేటువంటి ఈ ధూపము, ఈ ధూపాన్ని ఎవరైతే ఉదయము సాయంకాలం వేస్తారో 21 నుండి 41 రోజులలో అత్యంత అద్భుతమైనటువంటి మార్పును మీరు చూస్తారు.
హ్మ్. అదైతే మరి బిజినెస్ ప్లేసుల్లో అంటే ఇంట్లో కూడా నెగటివిటీ ఉందండి, మేము భరించలేకపోతున్నాం, గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు కూడా ఈ ధూపం హెల్ప్ అవుతుందా?
వేసుకోవచ్చు ఖచ్చితంగా.
అదే అడుగుతున్నా, హెల్ప్ అవుతుందా?
భార్యాభర్తలలో అన్యోన్యత కోసం కూడా మీరు వేసుకోవచ్చు.
హ్మ్.
ఈ ఫోన్లో ఉంది, ఒకసారి మీరు చదవండి అమ్మా. ఇది ఎప్పుడు అంటే మొన్న సోమవారం బెంగళూరులో ఉండేటువంటి తల్లి.
ఇంట్లో కాస్త పాజిటివ్‌గా ఉందా అని మీరు అడిగారు.
అవును,
ఎస్ సార్, పాజిటివ్ అయితే ఖచ్చితంగా ఉంది. అట్ హోమ్ ఎస్ అండి, టర్నింగ్ పాజిటివ్. కానీ గురువుగారు ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనతో కాంటాక్ట్ అయితే లేదు. ఆయన నేను ఇంకా చూడలేదు గురూజీ. కానీ నేను ఈ ధూపంని యూజ్ చేస్తున్నాను, నాకు పాజిటివ్గా అనిపిస్తోంది అంటూ కమెంట్ చేశారు.
ఇంట్లో అంతే. నేను చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే ఇంట్లో భార్యాభర్తలకు సంబంధించినటువంటి అన్యోన్యత. చెరొక రూమ్లో పడుకుంటున్నా అన్నారు, అంటే ఉన్న విషయం చెప్తున్నా కనుక దానికి సంబంధించినటువంటి పరిస్థితికి ఈ యొక్క ధూపం సో పాజిటివ్గా ఉంది అని చెప్పి ఆ యొక్క తల్లి మెసేజ్ పెట్టింది. అంటే వారికి వేరే పర్సనల్ విషయం గురించి అది వేరే చెప్పే ఒక సమయము అట్లా.
రైట్ అండి. సో డెఫినెట్గా అటు పాజిటివిటీని పెంచడానికి ఈ ధూపం అనేది ఉపయోగపడుతుంది. మరి ఎక్కడ దొరుకుతుంది?
ఖచ్చితంగా అది ఓన్లీ మన ప్రోడక్టే అమ్మ, మనము ఓన్గా తయారు చేసి మనం ఇచ్చేటువంటి ప్రోడక్ట్ కనుక ఒక 150 గ్రామ్స్ తీసుకుంటే సుమారుగా ఒక 21 to 1 month వస్తుంది మనకు.
మన
అది 21 to 1 month వస్తుంది.
డైలీ వేసుకోవాలంట.
ఉదయము సాయంకాలం ఒక్కొక్క స్పూనే, ఇక ఉంది కదా అని ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. ఒకవేళ చేతితో వేస్తే ఈ 3 వేలతో వేయాలి. ఇనుము సంబంధించినటువంటిది అందులో పెట్టకూడదు. ప్లాస్టిక్ స్పూన్ పెట్టి చిన్నది ఆ యొక్క స్పూన్తో వేసుకో.
రైట్, అద్భుతం. కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా కాంటాక్ట్ చేస్తే అందించండి.
ఆర్డర్ చేసుకోండి, సమయం ఉంటుంది దేనికైనా. ఇలా ఆర్డర్ చేయగానే అట్లయితే రాదు, తయారు చేసి పంపించాలి.
ఎందుకంటే బిజినెస్ కాదు కదా.
100% మనం తయారు చేసి ఇచ్చేటువంటి ప్రోడక్ట్ అంతే.
రైట్, చాలా చక్కగా తెలియజేశారు. మరి కావాలి అనుకున్న వాళ్ళు మురళి గారి నెంబర్కి కాంటాక్ట్ చేయండి.